కాశ్మీర్లోని పహల్గామ్లో ఏప్రిల్ 22న ఉగ్రవాదులు విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో 28 మంది అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోవడం తీవ్ర ఆవేదన కలిగించిందని vemulawada పట్టణ ముస్లింలు ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపిన ఈ అమానుష చర్యను నిరసిస్తూ శుక్రవారం vemulawada పట్టణంలోని తిప్పాపూరు ఆర్పా మసీదులో చేతులకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాద దాడులతో దేశ సమగ్రతను ఎవరూ భగ్నం చేయలేరన్నారు. అమాయకుల ప్రాణాలను బలిగొన్న అరాచక ఉగ్రవాదులను పట్టుకొని కేంద్ర ప్రభుత్వం వెంటనే శిక్షించాలన్నారు. ఒకవైపు మన సైనిక బలగాలు దేశ రక్షణలో నిత్యం అపార త్యాగాలు చేస్తుంటే దేశ గౌరవాన్ని దెబ్బతీసేందుకే ఉగ్రవాదులు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారని, ఉగ్రవాదాన్ని తరిమి కొట్టేందుకు కులమతాలకు అతీతంగా దేశమంతా ఒకటై ముందుకు సాగుతూ జాతీయ భావాన్ని తెలియజేయాలన్నారు. ఉగ్రవాదులను ఏరివేసేందుకు కఠినమైన చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
తేదీ 22వ తారీఖున కశ్మీర్ లోయలోని పహల్గాం అనే గ్రామంలో ఉగ్రవాదులు 28 మందిని విచక్షణారహితంగా కాల్చి చంపినందుకు నిరసిస్తూ మా తిప్పాపురం గ్రామం తరఫున, ముస్లింల తరఫున, అర్ఫా మస్జిద్ తరఫున ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు కేంద్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అట్టి వారిని కఠినంగా శిక్షించి వాళ్ళను మరోసారి ఇలా మన దేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. మనం గంగా జమున తహజీబ్లా మనం అందరం హిందూ ముస్లిం భాయి భాయ్ అని ఉంటున్న సందర్భంలో కొంతమంది ఉగ్రవాదులు కావాలనే ఉద్దేశంతో ఇక్కడ అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశంతో ఈ దాడికి పాల్పడ్డారు. ఈ దాడిని భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరిగిన ఎంతటి వారైనా వాళ్ళను కఠినంగా శిక్షించాలని మా ముస్లిం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం.